జై శ్రీమన్నారాయణ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్.
సూత మహర్షి శౌనకాది మహర్షులందరికీ చెబుతూ ఉన్నారు, ఓ మహర్షులారా, శ్రీకృష్ణ భగవానుడు ద్వారకలోనికి ప్రవేశిస్తూ ఉంటే ఆ ద్వారకావాసులంతా ఇంకా ఇలా ప్రార్థన చేస్తూ ఉన్నారు పరమాత్మని. ఓ ఈ భగవంతుడా, నీ ప్రేమతో కూడినటువంటి మందహాసము, నీ అనురాగముతో కూడినటువంటి చూపులు, నీ సుందరమైనటువంటి నేత్రాలు, ఇవన్నీ చూడటము అనుభవించటం అనేటటువంటిది ఓ ఈ భగవంతుడా ఆ దేవతలకు కూడా సాధ్యము కాదు. ఇట్లాంటి అదృష్టము ఆ దేవతలకు కూడా లేదు కదా తండ్రి. ఓ ఈ భగవంతుడా, మేము నిన్ను సంతతము దర్శించేటటువంటి అదృష్టానికి భాగ్యానికి నోచుకున్నామయ్యా. ప్రేమస్మిత స్నిగ్ధ నిరీక్షణాననం పశ్యేమ రూపం తవ సర్వసౌభగం. నీ సర్వసౌభగాలను కూడా చూసేటటువంటి అదృష్టానికి మేము నోచుకున్నాము తండ్రి. వేల్పులైన ఓ తండ్రి, భవన్ముఖాంబుజము ధన్యతగానరు మా విధంబునన్. మాలాగా నీ యొక్క సర్వసౌభగాలను అనుభవించేటటువంటి అదృష్టము ఆ దేవతలకు కూడా లేదు కదా తండ్రి. ఓ అంబుజాక్ష, ఓ శ్రీకృష్ణ, ఆనాడు నువ్వు వెళ్ళిపోయావు. ఎక్కడికి? హస్తినకు వెళ్ళావు. ఎందుకు? నీ మిత్రులను చూడటం కోసమని, నీ బంధువులను కలిసి వస్తానని ఆ కురుదేశానికి వెళ్ళావు కదా కృష్ణ. అయితే నువ్వు లేకపోయేసరికి మాకు ఎలా అనిపించిందంటే, ఒక్కొక్క క్షణం తత్రాబ్జకోటి ప్రతిమః క్షణో భవేత్, ఒక్కొక్క క్షణం కోటి సంవత్సరాలలాగా గడిచింది కృష్ణ. నువ్వు లేనటువంటి రోజులన్నీ కూడా సూర్యుడు లేనటువంటి పగటిలాగా గడిచాయి కృష్ణ.
ఓ ప్రభో, మా సర్వ దుఃఖాలను శమింపచేసేటటువంటి నీ చిరునవ్వును చూడకుండా, నీ మనోహరమైనటువంటి దివ్యవదనాన్ని చూడకుండా, మా సర్వతాపాలను శమింపచేసేటటువంటి నీ మనోహర దివ్యముఖమండలాన్ని చూడకుండా, మా సర్వ దుఃఖాలను శమింపచేసేటటువంటి నీ సన్నిధానము లేకుండా కృష్ణ మేము బ్రతకలేము కృష్ణ. అందుకనే తండ్రి కృష్ణ, ఎచ్చోటికి విచ్చేయక మచ్చికతో ఉండవయ్యా మా నగరమునన్. కృష్ణ నువ్వు మాతోనే ఉండవా కృష్ణ అంటూ అక్కడ ఉండేటటువంటి ద్వారకావాసులంతా కూడా ప్రేమపూర్వకముగా శ్రీకృష్ణ భగవానుణ్ణి ప్రార్థన చేస్తూ ఉంటే ఆ కృష్ణ భగవానుడు తన యొక్క చిరునవ్వుతోనే వారి అందరి మీద తన పరిపూర్ణ అనుగ్రహాన్ని, అనుగ్రహ వర్షాన్ని కురిపిస్తూ ద్వారకలోనికి ప్రవేశిస్తూ ఉన్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. ఆ ద్వారక దాసార్హ, కుక్కురు, అంధక, వృష్ణి, మధు, భోజ ఇత్యాది అద్భుతమైనటువంటి శ్రీకృష్ణ భగవానుడితో సమానమైనటువంటి యోధులతో రక్షింపబడేటటువంటి ద్వారకలోనికి శ్రీకృష్ణ పరమాత్మ ప్రవేశిస్తూ ఉన్నాడు. అదిగో జలజాతాక్షుడు సూడనొప్పే, ఎంత అద్భుతంగా ఉన్నాడో పరమాత్మ, ద్వారకలోనికి ప్రవేశిస్తూ ఉండేటటువంటి పరమాత్మ. ధవళఛత్రంబుతో చామరంబులతో విశేషమైనటువంటి ప్రేమపూర్వకమైనటువంటి సేవలను స్వీకరిస్తూ శ్రీకృష్ణ పరమాత్మ ద్వారకలోనికి ప్రవేశిస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు.
మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.